News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు బసివిరెడ్డిపేట శివారులో జలవనరుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం నందు నూతన ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కూనాదరాజు మురళీకృష్ణంరాజు అధ్యక్షతన గోదావరి పశ్చిమ డెల్టా నీటి వినియోగదారుల సంఘ అధ్యక్ష ఉపాధ్యక్షుల మొట్టమొదటి పరిచయ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ కమిటీ, డిస్ట్రిబ్యూటరీ కమిటీ మరియు నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పాల్గొన్నారు. పశ్చిమ డెల్టా పరిధిలో 131 నీటి వినియోగదారుల సంఘాలు, 20 డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, ఒక ప్రాజెక్ట్ కమిటీ ఉంటుందని, వీటి ద్వారా రైతులకు అవసరమైన సాగునీటిని ఆఖరి చేను వరకు అందించడమే లక్ష్యంగా తామంతా పనిచేస్తామని ప్రాజెక్ట్ కమిటీ నూతన చైర్మన్ కూనాదరాజు మురళీకృష్ణంరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు కమిటీ నూతన చైర్మన్ కూనాదరాజు మురళీకృష్ణంరాజు, జలవనరుల శాఖ executive engineer T Nagarjunarao, project committee vice president మరియు నీటిపారుదల శాఖ అధికారులు మరియు సెక్షన్ ఆఫీసర్లు, నీటి వినియోగదారుల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మరి ఆ సమస్య కూడా అధికారులు, ప్రాజెక్ట్ చైర్మన్ గారు కూడా చొరవ తీసుకుని మరి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ రోజు నాడు మేము డిసిసి పీడబ్ల్యూ ప్రెసిడెంట్లు కానీ అయినామంటే మరి మాకు సరిపిల్ల నత్తల డ్రైన్ ఉన్నది సార్. ఈ రోజు కూడా ఆకుమళ్ళు వేసుకుని బయటికి నీళ్ళు తోడుకునే పరిస్థితి వచ్చింది. కానీ గత 2 సార్లు కూడా మన ఇరిగేషన్ డిఈ గారికి, సత్యనారాయణ గారికి 2-3 సార్లు ఫోన్ చేసాం. మరి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అయినా. కానీ ప్రెసిడెంట్లో ఎవరు ఏంటనేది మరి అధికారులు కూడా నోట్ చేసుకోండి. నోట్ చేసుకునే సమస్యని త్వరలో పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం
పేరుపాలెం బీచ్ అన్నారు, అక్కడికి వెళ్ళాలి సార్ నీళ్లు. ఈ కాలువకి అప్లాండ్ ఏరియా కడకి శివారును ఉన్నటువంటి వాళ్ళు మేమండి. సముద్రం ఉప్పు నీళ్లు మాకు దూడకు కానీ దేనికి కానీ నీళ్లు కూడా ఉండవండి కాలువ కట్టే. దయచేసి ఈ కాలువలో మాకు 2 ఉన్నాయండి ముడుకు డ్రైన్లు. ఆ రెండింటికి తొట్లు ఒకటి పెట్టాలండి. ఒక రోడ్డు ఒకటి ఉంది అక్కడ బ్రిడ్జి. ఈ చాలా ఇబ్బంది ఉంది సార్. మీరు అందరూ కూడా అధికారులు, మన డిసి చైర్మన్ గారు రాజు గారు మా విన్నపాన్ని ఆచరించి కొంచెం పరిగణలో తీసుకుంటారని కోరుతున్నాం. మీరు ఎందుకనంటే మాది ఉప్పు సాల్ట్ ఏరియా అండి. మాది ఎక్కడ శివారు పేరుపాలెం బీచ్ సముద్రం ఏరియా అండి మాది అంతా. అక్కడికి వెళ్ళాలండి మాకు వాటర్ ఆకారు. ఈ కాలువ మీద ఛానల్లో మేమే ఉన్నామండి.
నా పేరు కడల వీరమోహన్ రావు అండి, కేపీపాలెం గ్రామం నాది.
కొన్ని కాలువ అవుతే లస్కర్లు లేదండి, లస్కర్లు కూడా చూడాలి. లస్కర్లు కొన్ని కాలువలు 3 కాలువలు ఒకరు అది కూడా ఇబ్బంది ఉంది, దానికి కూడా సార్ దృష్టిలో పెట్టండి.
సభకు నమస్కారం. ఇరగవరం మండలం కాటే గ్రామం. నా పేరు పేర్రాజు, జగ పేర్రాజు. సంఘం పేరు.
తీసేయడం అంటే అండి, మనము మొత్తం వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా మొత్తానికి నీళ్లు ఇవ్వాలండి. అది కొంచెం మీరు అడిగిన
హలో, మాది యలమంచిలి మండలం అండి. మేడపాటి స్థానంలో వైస్ ప్రెసిడెంట్ చేస్తున్నానండి. మాది తిరగాపల్లి అండి. నా పేరు మొదలు రాండి.
చైర్మన్ గారికి, ఈ గారికి ఒక చిన్న విన్నపం. ఈ రోజు సభకు నమస్కారం అండి. ఈ రోజు అందరం మనం ఇక్కడ సమావేశమైంది కొత్తగా ఎన్నిక కాబడిన నీటి సంఘం ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, అలాగే డిపార్ట్మెంట్ వారితో పరిచయ వేదిక కార్యక్రమం కింద ఈ రోజు అందరం ఇక్కడ సమావేశం జరిగింది. మొట్టమొదటి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ పరిచయం చేసుకున్నారు. అలాగే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డీసీ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే నీటి సంఘం అందరూ కూడా పరిచయాలు, నీటి సంఘం ప్రెసిడెంట్లు ఇంకా పరిచయాలు జరుగుతూ ఉన్నాయండి. సో మన ఈ ముఖ్య ఉద్దేశము నీటి సంఘం ప్రెసిడెంట్లు, రైతులు కలిసి డిపార్ట్మెంట్ వారి సహకారంతో వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి మన కాలువలు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ పంటలకి అన్నిటికీ శివారు భూములు కూడా నీరు అందించే కార్యక్రమము ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అన్నది మళ్ళీ ఇంకొకసారి మేము కన్సర్న్ జేఈలు, డిఈలు అందరితో, నీటి సంఘం ప్రెసిడెంట్లతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకువచ్చి దానికి సంబంధించిన అంచనాలు తయారు చేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టి శాంక్షన్లు చేయించి రేపు రాబోయే కాలంలో కాలువ మూసివేసిన తర్వాత సమ్మర్లో చేయిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. అలాగే జేఈలు, డిఈలు అందరికీ నేను చెప్పేది ఏమంటే, మీ మీ నీటి సంఘం ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లతో కాంటాక్ట్ అయ్యి కొన్ని సమస్యలు మీకు తెలుసు, కొన్ని సమస్యలు వాళ్ళ ద్వారా కూడా తెలుస్తాయి. ఆ సమస్యలు కూడా నోట్ చేసుకుని దానికి తగ్గ అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ మీడియా వారికి కొంచెం ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నానండి.
ఈ సభకు నమస్కారము. మనం డబ్ల్యూ ప్రెసిడెంట్లు, డిసి ప్రెసిడెంట్లు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు నుంచి మన కాలువలన్నీ 5 సంవత్సరాలు కాలువలు తవ్వలేదు, అన్నీ పూడిపోయి ఉన్నాయి. మనకి ఎక్కడ కూడా నీరు మురుగు కానీ పొడుపు కానీ అన్ని అస్తవ్యస్తం అయిపోయినాయి. మనం ఏంటంటే డబ్ల్యూ ప్రెసిడెంట్లకి అందరూ కూడా డీసీ ప్రెసిడెంట్ల పరిధిలో డీసీ ప్రెసిడెంట్లకి చెప్తే మన డిపార్ట్మెంట్ అందరూ కూడా డీసీ ప్రెసిడెంట్లకి డబ్ల్యూ ప్రెసిడెంట్లకి అనుకూలంగా ఉండి ఆ ఎస్టిమేట్లు అన్నీ లేట్ చేయకుండా ఇమీడియట్గా తొందరగా చేసి ఇస్తే పైనుంచి మన శాసనసభ్యులు అందరితోటి కూడా మాట్లాడి ఏ కాన్స్టిట్యున్సీకి కాన్స్టిట్యున్సీ నుంచి అన్నీ కూడా శాంక్షన్ చేయండి పట్టుకొచ్చి ఇచ్చి మనం అన్నీ కూడా ఈ సమ్మర్లో మొత్తాన్ని కూడా పూర్తిగా పనిచేసి తీరాలి.
రాజా ప్రసాద్ తాలూకా ఉన్నాడు ఎక్కడో, ఫోన్ చేసి పిలు. రాజా ప్రసాద్ కోర్టు అర్జెంట్ పిలుస్తున్నారు, కోర్టుకు రాజు గారు కొంచెం మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
మనం అందరం కూడా రైతులందరూ మనల్ని నమ్ముకుని ఈ పదవులన్నీ ఇచ్చారు. అంచేత ఎక్కడ రైతుకు ముంపు కానీ పొడుపు కానీ ఇబ్బంది లేకుండా ఒక ఎకరం భూమి కూడా ఎక్కడ ఎండకుండా చేయాలని కోరుకుంటూ నమస్కారం.
డబ్ల్యూ పరిధిలోను లేక డీసీ పరిధిలోను పీసీ పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం మీద ఆసక్తితో వచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఆర్థికపరమైన అంశాలన్నింటినీ కూడా తొక్కిపెట్టి అర్ధసత్యాలు అబద్ధాలతో నింపి ప్రజల్ని మోసం చేస్తూ రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులపై పెద్ద దెబ్బ కొట్టిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈవేళ రైతులు ఆర్థికంగా నష్టపోయారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ లేక పంట నీరు మొలక శాతం పెరిగి అనేక విధాలుగా నష్టాలు పోయి ఉన్నారు. ఇటువంటి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు రైతు సంఘాలను ఏర్పాట్లు చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కంటే లేక మన కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేక ఇక్కడ మంత్రులుగా ఉన్నటువంటి రామానాయుడు గారు కానీ, పితాని సత్యనారాయణ గారు కానీ, మా నియోజకవర్గంలో మన నర్సాపురం నియోజకవర్గంలో బొమ్మిడి నాయకర్ గారు కానీ రైతుల పక్షాన నిలబడి రైతులను ఏ విధంగా ఈ కష్టాల నుంచి గట్టెక్కించాలనే భావనతో ఈ రైతు సంఘాలకి సంపూర్ణ సహకారం అందించి నన్ను వైఎస్పీసీగా ఎన్నుకున్నందుకు వారికి మీ అందరి తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ రైతుల కష్టాల్లో భాగస్వామ్యం పొంది మేము కూడా ప్రతి రైతుకి కూడా నీరు అందించే విధంగాను, డ్రైనేజీలు అన్నింటిని కూడా బాగు చేసే విధంగాను, మరి సైఫెన్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి, వాటి మీద కూడా మన సార్ మన చైర్మన్ గారు కూడా కేంద్రీకరించి అధికారులతో సమీక్షించి నిర్ణయాలు తీసుకుని అవన్నింటినీ కూడా సంపూర్ణంగా పూర్తి చేస్తారని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి, నా ముందున్నటువంటి డిసి డబ్ల్యూ అభ్యర్థులందరికీ కూడా విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
చెప్పేది ఏంటంటే మీ డిపార్ట్మెంట్ అంతా కూడా డీసీ ప్రెసిడెంట్లో మీకు ఫోన్ చేయడం కాదు, మీరందరూ కూడా డీసీ ప్రెసిడెంట్లకు అందరికీ ఫోన్ చేసి, అంటే డబ్ల్యూ ప్రెసిడెంట్లు కాదని కాదు, డీసీ ప్రెసిడెంట్ పరిధిలో ఫోన్ చేస్తే ఏ వర్క్ ఉన్నా సరే పెండింగ్ వర్క్ ఉన్నదన్నా ఎక్కడన్నా పెండింగ్ ఉంటే మీ డిపార్ట్మెంట్కే బాధ్యత, మీతో కూడా మేము కూడా ఉంటాం. ఆ గ్రాంట్లు పట్టడం కానీ ఎస్టిమేట్ చేయించడం కానీ అవన్నీ నా బాధ్యత. మీరు ఫోన్ చేసి డీసీ ప్రెసిడెంట్ పలానా కాలంలో పూడిపోయింది కాలంలో చేద్దామని చెప్తే ప్రతి డీసీ ప్రెసిడెంట్ మీకు సానుకూలంగా స్పందించారు, అందరూ చేస్తారు. డబ్ల్యూ ప్రెసిడెంట్ అందరూ కూడా ఏమన్నా పెండింగ్ డీసీ ప్రెసిడెంట్ తోటి మాట్లాడతారు. చేయవలసిన బాధ్యత మీ డిపార్ట్మెంట్. అంతేగాని డిపార్ట్మెంట్ మీకు డీసీ ప్రెసిడెంట్ ఫోన్ చేయడం, మీరు అందుబాటులో లేకపోవడం. పూర్వం కూడా నేను ఒక 5 సంవత్సరాలు డీసీ ప్రెసిడెంట్గా చేశాను. అది అలాగే ఇప్పుడు కొత్తగా కొనసాగడం అనేది కుదరదు. అది మీకు నిక్కచ్చిగా ఈ మీటింగ్లో చేయడం జరుగుతుంది. ఉంటాను, నమస్కారం.